ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఈ క్షణం చూడగానే నా చెయ్యిని తాకు బిడ్డ, నీ చేతి రేఖలను మొత్తం నేను మారుస్తానమ్మా. కష్టాలనే రాసిన నీ చేతిలో వాటిని మార్చి నీకు సంతోషాన్ని ఇవ్వబోతున్నాను. అలానే నీ జీవితానికి సరిపడ సంపదను నీకు అందిస్తాను. అస్సలు ఆలస్యం చేయకమ్మా, ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోతుంది. వెంటనే ఇది విను తల్లి, నీ చేతి గీతలను మార్చే బాధ్యతను నేను తీసుకుంటున్నాను, నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్పినా సరే మన జీవితం మారడం కోసమేనండి. కాబట్టి బాబాగారు ఏం చేసినా మన మంచికే అనుకోండి. అలా కాకుండా కొంతమంది కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు, బాబా లేరు, రారు, మీరు ఎందుకు ఇలా చెప్తున్నారు అని. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని పరీక్షలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలానే కొన్ని తీవ్రమైన కష్టాలను కూడా మనం దాటాల్సి వస్తుందన్నమాట. అంత మాత్రాన బాబా లేరు, రారు అని చెప్పి ఎప్పుడు కూడా అపోహ పడకండి. ఖచ్చితంగా బాబాగారు వస్తారు ఫ్రెండ్స్. వచ్చి మీ కష్టాల్ని, సమస్యల్ని అన్నిటిని కూడా తీరుస్తారన్నమాట. ఏ మాత్రం కూడా బాబాగారి మీద నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దండి. ఎన్ని కష్టాలు సమస్యలు వచ్చినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అలానే వెళ్తూనే ఉండండి. ఖచ్చితంగా జీవితం అనేది మారుతుందన్నమాట. అలానే ఇక ముందుగా బాబాగారు చెప్పినట్లుగా బాబాగారి చేతిని ఒక్కసారి తాకండి ఫ్రెండ్స్. తాకడం అంటే ఒకసారి మనసులో తలుచుకొని బాబాగారి రూపాన్ని మీరు మనసులో ఊహించుకొని మీ సమస్య, కష్టం, బాధ ఏదైతే ఉందో మనస్ఫూర్తిగా బాబాకి చెప్పుకోండి. అలానే మీ మనసుని కాస్త ప్రశాంతంగా ఉంచుకొని బాబా నామాన్ని ఓం సాయిరామ్, ఓం సాయిరామ్ అని చెప్పి చెప్పుకుంటూ కూడా ఈ సందేశాన్ని మనసు పెట్టి కాస్త జాగ్రత్తగా వినండి, మీకే అర్థమవుతుందన్నమాట. బాబాగారు మన కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో విందామా? తల్లి, ఒక్కసారి నీ బాబా చేయిని నువ్వు తాకావు కదా, ఇక నీ చేతిలోని కష్టకరమైన గీతలన్నింటినీ మార్చేసి నీకు ఎంతో ఇష్టమైన సంతోషాన్ని, అలానే నీకు కావాల్సిన విజయాల్ని, నీకు కావలసిన సంపదని నేను నీ చేతిలో అమర్చబోతున్నానమ్మా. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇప్పుడు నీ చేతిలో ఉన్న కష్టకరమైన బాధాకరమైన రేఖలన్నిటిని చెరిపేసి నేను మళ్ళీ మంచిగా గీయబోతున్నాను తల్లి. ఇక అతి త్వరలోనే నీ జీవితం మారబోతుంది. నీ బాబా స్వయంగా నీ కోసం ఏర్పరిచిన జీవితం నీ సొంతం కాబోతుందమ్మా. శ్రద్ధగా ఇది విను. నీ నిత్యావసర విషయాల్లో ముఖ్యమైన మాట ఒకటి ఉంది తల్లి, జాగ్రత్తగా వినమ్మా. ఇది నీ జీవితానికి సంబంధించింది తల్లి. ఎప్పుడు కూడా నువ్వు విడిచిపెట్టకు.
గుర్తుపెట్టుకోమ్మా, ఇతరులతో ఎప్పుడైనా మాట్లాడేటప్పుడు అది ఎవరైనా కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, బంధువుల్లో కానీ, చుట్టుపక్కల వారు కానీ, స్నేహితులు కానీ, ఇలా ఎవరైనా సరే మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. మాట్లాడే మాట ఎంత జాగ్రత్తగా ఉంటే నీకు కూడా నలుగురిలో అంత విలువ ఉంటుంది తల్లి. జాగ్రత్తగా విను. మాట అనేది ఒక హక్కమ్మా. హక్కు అనేది నీ వ్యక్తిత్వానికి రూపం. కొంతమంది ఆలోచించి మాట్లాడితే మరికొంతమంది మాట్లాడాక ఆలోచిస్తారు. కొంతమంది ఆవేశంతో మాట్లాడతారు, కొంతమంది కోపంతో మాట్లాడతారు. ఇలా మాట్లాడి మాట్లాడి వాళ్ళే కష్టాలను కొని తెచ్చుకుంటారు. అలాంటి పరిస్థితి నీకు ఎప్పుడూ రాకూడదు అనే ముందుగానే నేను నిన్ను హెచ్చరిస్తూ ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. నేను నీ కోరికను తీరుస్తాను తల్లి. అలానే నువ్వు ఈ చిన్న చిన్న పనులు కూడా నీ జీవితంలో అలవాటు చేసుకోవాలి. అప్పుడే కదా నువ్వు కోరుకున్న కోరిక ఏదైనా సరే నీ సొంతమవుతుంది. అలా కాకుండా Baba నీ Sai నీకు చెప్పిన మాటల్ని నువ్వు పెడచెవిన పెట్టి వినకుండా ఏముందిలే అని చెప్పి తీసుకున్నావు అంటే కనుక తర్వాత నువ్వే బాధపడాల్సి వస్తుంది. తర్వాత నువ్వు ఎంతలా బాధపడ్డా సరే నీకు ఏమాత్రం కూడా అస్సలు ఫలితం ఉండదమ్మా. కాబట్టి నీ Sai నీకు చెప్పే మాటల్ని ముందుగానే గ్రహించు. అసలు నీ Baba ఈరోజు ఈ సందేశాన్ని ఎందుకు తీసుకొచ్చారో కాస్త మనసు పెట్టి ఆలోచించు, నీకే అర్థమవుతుంది. నేను ఎందుకు ఈ సందేశాన్ని పంపానో ఈ పాటికే నీకు అర్థమైపోయింది కదా. ఎక్కడైనా సరే మాట్లాడే మాట కాస్త జాగ్రత్తగా ఉండమ్మా. ఇతరుల్ని బాధ పెట్టే మాట నీ పెదవులు దాటింది అంటే అది ఎన్నో అనర్థాలను నీకు తీసుకుని వస్తుంది తల్లి. ఒక్కసారి మాట మాట్లాడేశాక అది వెనక్కి తీసుకోలేవు కదా. కాబట్టి నువ్వు మాట్లాడే మాట జాగ్రత్తమ్మా. ఆవేశపడి ఎప్పుడు కూడా మాట్లాడద్దు. కాస్త ఆలస్యమైనా సరే ఆగి నిదానంగా ఆలోచించి మాట్లాడు తల్లి. నీ మాటలు ఇతరుల్ని నొప్పించేశాయి అంటే అవి ఇంకా ఇంకా నీ కర్మ ఫలితాలను ఇంకా పెంచుతాయి, నీ కష్టాలను ఇంకా రెట్టింపు చేస్తాయి. కాబట్టి నువ్వు ఇతరులతో మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా ఉండాలి బిడ్డ. అలానే నీ జీవితం సంతోషంగా ఉండడానికి నీకు కొన్ని కొన్ని మంచి దారులు కూడా చూపిస్తానమ్మా. నువ్వు ఎవరితో ఎవరి గురించి ఏది ఎందుకు ఎలా మాట్లాడుతున్నావో అన్న విషయం నువ్వు ముందు బాగా తెలుసుకో. తర్వాత ఎలా మాట్లాడాలో నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. అలా ఆలోచించకుండా మాట్లాడడం తప్పు కదా తల్లి. ఎవరికైనా ఏదైనా సరే చెప్పేటప్పుడు స్పష్టంగా ఉండాలి. అలా కాకుండా నువ్వు నిజాన్ని కూడా తడబడుతూ చెప్పావు అంటే వాళ్ళు అది కూడా అబద్ధమనే కదా అనుకుంటారు. కాబట్టి నిజాన్ని నువ్వు నిర్భయంగా చెప్పు తల్లి, భయపడాల్సిన అవసరం లేదు. పొరపాటున ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకమ్మా. ఇంకొక విషయం చెప్పనా తల్లి, ఎవరో చెప్పారు అని నువ్వు అది తీసుకువెళ్ళి ఇంకో నలుగురు చెప్పి వాళ్ళ మనసుని పాడు చేయడం నీ తప్పే అవుతుంది. ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే అది ఎంతవరకు కరెక్ట్ అనేది నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకోకుండా ఇతరుల్ని నిందించడం నీ తప్పే కదా అవుతుంది. కాబట్టి ఎప్పుడు నువ్వు అలాంటి తప్పు చేయకూడదు. అసలు ఇవన్నీ నీకే ఎందుకు చెబుతున్నానో తెలుసా?
నా బిడ్డ ఎప్పుడు కూడా తప్పు దారిలో నడవకూడదు. అలానే నా బిడ్డను ఎవరు కూడా తప్పు పట్టకూడదు. అలానే నా బిడ్డ ఎప్పుడు కూడా తప్పు చేయకూడదు, తప్పు దారిలో నడవకూడదు అని చెప్పే ఈ సందేశాన్ని నీకు ముందుగానే తెలియజేస్తున్నానమ్మా. కాబట్టి నీ Sai మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏమిటో తెలుసుకో, జాగ్రత్త పడు, ఇకనైనా కళ్ళు తెరువు, మంచిగా నీ జీవితాన్ని మార్చుకో బిడ్డా. ఇక మిగతాదంతా కూడా మారుతుంది. అలా మారేలా నేను చేస్తాను కదా. నీ Sai ఉన్నది అందుకే కదా, నీ కష్టకరమైన జీవితాన్ని ఇష్టంగా మార్చడానికే కదా. ఇక నీ చేతిలోని గీతలను మార్చి నీకు మంచి జీవితాన్ని అందజేస్తాను. ఎలా అయితే నువ్వు నీ జీవితం ఉండాలని కోరుకుంటూ కలలు కంటున్నావో అంత అద్భుతమైన జీవితాన్ని నీకు నేను చేరవేస్తాను. నమ్మకంతో నీ బాబా చెప్పేది విన్నావు కదా, ఇక అదే నమ్మకంతో నా బాబా నాకు అన్నీ చేస్తారు అని ధైర్యంగా ముందుకు వెళ్ళు. ఆ నమ్మకాన్ని నిజం చేసుకునే బాధ్యత నాది, ఆ నమ్మకాన్ని నిలబెట్టే బాధ్యత నాది. ఇక కంగారు పడకు బిడ్డ, అస్సలు వెనకడుగు వేయకు. దేనికి కూడా దేని గురించి కూడా అనవసరంగా ఆలోచించకు. నీ బాబా ఏం చెప్పినా ఏం చేసినా సరే నీ కోసమే కదా, నీ జీవితం బాగుండడం కోసమే కదా, ఆనందంగా ఉండడం కోసమే కదా. ఇక భయపడకు తల్లి, ధైర్యంగా ఉండు. నీ Sai తండ్రి అన్నిటినీ కూడా చక్కబెడతాను కదా, సంతోషంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. అలానే బాధలో ఉన్న మనందరి కోసం బాబాగారు చెప్పే ఈ వాక్కు, ఈ మాటలు మనలో ఎంతో ధైర్యాన్ని పెంచాయి అనుకుంటున్నాను. అలానే బాబాగారు చెప్పినట్లుగా ఎవరైనా సరే ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు మాట కొంచెం మంచిగానే ఉండాలండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో ఎలా ఉంటుంది అంటే మనం ఒకటి మాట్లాడితే వాళ్ళకి ఇంకొకటి అర్థమవుతుంది. కాబట్టి మన వేళ మనకు అది కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ఇతరులకి అదే తప్పు అవుతుంది కదా. ఏదైనా సరే కాస్త ఆలోచించి మాట్లాడండి, అదే మీకు మంచిది. ఒకసారి మాట్లాడేశాక మనం వెనక్కి తీసుకోవాలంటే అది కుదరని పని కాబట్టి జాగ్రత్తగా ఉండండి. బాబాగారు చెప్పినట్లుగా కొన్ని జాగ్రత్తలు తీసుకుని ముందుకు వెళ్ళాము అంటే మన జీవితం కూడా ఖచ్చితంగా బాబాగారు మారుస్తారు అని నమ్మండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మారుతుందన్నమాట. సో ఇక మరి చూసారు కదండి అదే వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.